ఒక ఇన్సిడెంట్ జరిగింది అండ్ ఇన్సిడెంట్ తర్వాత నిన్న అండ్ ఈరోజు సెక్షన్ వన్ ఫోర్ ఫోర్ కూడా మనం ఇంప్లిమెంట్ చేశాము అండ్ నా తరగ నుంచి తెల్లాసి నుంచి లో అండ్ ఆర్డర్ ఫస్ట్ ప్రయారిటీ మన ద్వారా కూడా జరుగుతుంది అండ్ లో అండ్ ఆర్డర్ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది రిలీజన్ ఫస్ట్ ప్రయారిటీ ఉండదు ఫస్ట్ ప్రయారిటీ హ్యూ అండ్ ఆర్డర్ అండ్ నిన్న రెండు గ్రూప్స్కి మాట్లాడాము వాళ్ళు ఆవేదన వాళ్ళ ఇష్యూస్ విన్నాము మన సైడ్ నుంచి కూడా గట్టిగా చెప్పాము అండ్ ఈరోజు కూడా ఒక పీస్ కమిటీ మీటింగ్ చేయడం జరిగింది రెండు గ్రూప్స్ నుంచి రీప్రజెంటేటివ్ వచ్చారు కనీసం రెండు గంట మాట్లాడాను సో రెండు గంట ఏమేమి మాట్లాడాము మీకు ర్యాంక్గానే చెప్తున్నాము ఇది హిందూస్లో కానీ ముస్లిమ్స్లో కానీ మేజర్గా కమ్యూనిటీలో ఇష్యూ లేదు కానీ కొంతమంది ద్వారా ఇష్యూస్ ఉన్నాయి రెండు కమ్యూనిటీ నుంచి సో ముస్లిం సైడ్ నుంచి చూస్తే ఆర్ఎఫ్ఐ వాళ్ళ ఫ్యామిలీ మెంబెర్స్ ఉన్నారు వాళ్ళ సైడ్ నుంచి ఇష్యూస్ ఉన్నాయి అండ్ ఈరోజు ముస్లిం కమ్యూనిటీస్ కండెమ్ చేశారు కండెమ్ చేశారు క్రిటిసైజ్ కూడా చేశారు వాళ్ళ ఎవరే క్రిటిసైజ్ చేశారు తర్వాత హిందూ సైడ్ నుంచి కూడా ఒక లీడర్ ఉన్నారు మిస్టర్ నాయుడు వాళ్ళు కూడా బేసికలీ ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తుంటారు హిందూస్ ఎన్ని రోజు మాట్లాడుతుంటారు హిందూస్కి బేసిక్లీ ముస్లిమ్స్ మీద డివైడ్ కోసం వాళ్ళు పని చేస్తుంటారు వాళ్ళు కూడా హిందూ కమ్యూనిటీ వాళ్ళు పెద్దలు కండెమ్ చేశారు క్రిటిసైజ్ చేశారు నేను కూడా పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను యూత్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు అటువంటి వ్యక్తికి అటువంటి క్రిమినల్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు వాళ్ళ పని అంటే వేరే వాళ్ళు ఏం చెప్తారు మన గురించి మాట్లాడతారు కానీ వాళ్ళు వేరే ఎజెండాస్ ఉంటాయి వాళ్ళు బేసికలీ మంచి పని కోసం వాళ్ళు ఎప్పుడూ మాట్లాడదు అది ఇది కూడా చర్చ చేయడం జరిగింది అండ్ ముస్లిమ్స్ ద్వారా హిందూస్ ద్వారా కూడా వాళ్ళు ఖండెన్ చేశారు ఇంకా సర్పంచ్ ఫ్యామిలీ రోల్స్ కూడా డిస్కస్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళ గురించి కూడా నేను ఎంక్వైరీ చేసినప్పుడు నాకు యాంటీ సోషల్ ఎలిమెంట్స్లో వాళ్ళు అలా పార్టిసిపేట్ చేశారు వెనక ఉంది కొద్దిగా సపోర్ట్ చేశారు ఈవెన్ లాస్ట్ త్రీ డేస్ నుంచి వాళ్ళ ఒక మీటింగ్ కూడా రాలేదు ఒక్క మీటింగ్లో కూడా పార్టిసిపేట్ చేయాలి వాళ్ళ మీద కూడా మేము ఒక చర్యలు తీసుకుంటాము వాళ్ళ మీద కూడా యాక్షన్ జరగబోతుంది అందుకే వాళ్ళు కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు ఇది కోయిన్ ప్లే చేయండి సో ఇది మనం చాలా అంటే డీటెయిల్గా డిస్కస్ చేశాము అండ్ పబ్లిక్కి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఇది మంచి టౌన్ ఇది మంచి ఒక అంటే బిజినెస్ టౌన్ చిత్తూరు తర్వాత మదన్పల్లి తర్వాత కొంగనూరు పల్లెన తర్వాత ఇది నాలుగు స్థానం వస్తుంది ంత బిజినెస్ ఆపర్చునిటీ ఉంది ఇది రెండు కమ్యూనిటీస్ వంద వంద రెండు వందల మూడు వందల సంవత్సరంతో ఇక్కడ పీస్ఫుల్గా ఉంటున్నారు ఏం ఇష్యూస్ లేవు కానీ వాడు ఈసీ లో అండ్ ఆర్డర్ వాడు చేతిలో తీసుకుని కమ్యూనిటీస్కి డివైడ్ చేయడానికి కోసం ప్రయత్నం చేశారు సో నేను కమ్యూనిటీస్ కూడా ఏం చెప్పాము రెండు కమ్యూనిటీస్కి ఏం చెప్పాము ఇది మీ బాధ్యత మీ కోట టౌన్ మీ కోట ఊర్ మీది అడ్మినిస్ట్రేషన్ న్యాయపూర్వకంగా పనిచేస్తుంది భేర్భావ్ లేకుండా పనిచేస్తారు అండ్ ఎవరైనా బేసిక్లీ అన్యాయపూర్వకంగా చెట్లు తీ చెట్లు తీసుకుని హై హ్యాండెడ్ లా బిహేవ్ చేస్తారు ఈవెన్ యాక్ట్ కూడా పెడతాం ఎవరు బేసిక్లీ అటువంటి వైలెన్స్ క్రియేట్ చేస్తారు రిపీటెడ్ అఫెండర్ నోట్ డౌన్ చేసుకుని అది కూడా చేస్తాం ఇది కూడా చెప్పడం జరిగింది సో వాళ్ళు అందరూ అగ్రి అయ్యారు అగ్రి అయిపోయిన తర్వాత కొంతమంది ఫ్యామిలీస్కి ప్రాపర్టీ లోస్ కూడా అయింది షాప్ లోస్ కూడా అయింది నేను మీ ద్వారా ఇది లోస్ ఇస్తున్నాను ఒక్క వారం వాళ్ళకి అప్రోపరియేట్ కంపెన్సేషన్ కూడా ఇస్తున్నాను ఇది కూడా మీకు భరోసా ఇస్తున్నాను నిన్న ఎస్వి గారు కూడా గట్టిగా యాక్షన్ తీసుకుని కొంతమంది అరెస్ట్ కూడా తీసుకున్నారు ఇంకా ఎంక్వైరీ పెండింగ్ ఉంది ఇంకా కొంతమంది ఈ షాప్స్ మీద కూడా అటాక్ చేశారు వాళ్ళ మీద కూడా వాళ్ళ మీద కూడా యాక్షన్ చేయడం జరుగుతుంది సో దయచేసి నా రెండు కమ్యూనిటీస్కి ఒకటి రిక్వెస్ట్ మీరు ఈ వాట్సాప్ కానీ సోషల్ మీడియా కానీ మీరు పెద్దగా మీరు బిలీవ్ చేయకూడదు మీరు స్వంగా చూసుకోవాలి మీరు మీ టౌన్ గురించి మీరు ఆలోచన చేయాలి ఏవో ఈ పొలిటికల్ లీడర్స్ కొంతమంది ఉంటారు రిలీజియస్ రిలీజియస్ లీడర్స్ కొంతమంది ఉంటారో వాళ్ళు మీకు గుమరా చేస్తున్నారు ఒక వేరే దిశలో మీకు తీసుకుని వెళ్తారు వాళ్ళు మీరు దూరంగా ఉండాలి వాళ్ళకి ఏ మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అలా చేస్తే ఇంకా ఈ టౌన్ మంచిగానే ఉంటుంది ఇంకా అభివృద్ధి జరుగుతుంది మంచి టౌన్ చేస్తుంది ఇప్పుడు ఆ రెండు కమ్యూనిటీస్తో మాట్లాడితే చాలా మంచి వాళ్ళు అసలు ఏం సమస్య లేదు అలా మనకి కనిపించింది సో నెక్స్ట్ త్రీ మంత్ మనం పర్సనల్గా వాచ్ చేస్తాము అన్ని మీడియా సోషల్ గ్రూప్ వాచ్ చేస్తాము యూత్ యాక్టివిటీస్ కూడా మానిటర్ చేస్తాము ఈ ఎంక్వైరీస్ ఇప్పుడు కంప్లీట్ అవుతుంది ఎంక్వైరీ ఖచ్చితంగా ఖచ్చితంగా కంక్లూడ్ చేస్తాం ఎందుకంటే మనమే పెట్టినా మనం చూసాం స్పెషల్గా పది రోజు రాత్రి ఏం జరిగింది అండ్ ఖచ్చితంగా న్యాయపూర్వకంగా ఏం భేద్భావం చేయకుండా పనిచేస్తాము ఇంకా కాకుండా వినాయక చతుర్థి కూడా వస్తుంది వినాయక చతుర్థి కూడా చాలా అంటే సెలబ్రేషన్ ద్వారా సెలబ్రేట్ చేస్తాము మనం పర్సనల్గా ఇన్వాల్వ్ అవుతాము అండ్ ఇది ఒక నేషనల్ ఫెస్టివల్ ఖచ్చితంగా ముస్లిం సోదరులు కూడా చెప్పారు ఇది మన ఫెస్టివల్ కూడా వాళ్ళు కూడా ఎక్కువగా నంబర్స్లో పార్టిసిపేట్ చేస్తారు అండ్ మనం బేసిక్లీ రెండు రీజన్స్ రిస్పెక్ట్ కూడా చేస్తారు అలా చెప్పడం జరిగింది సో మీరు వ్యాలీలు ఈరోజు చూశారు అండ్ అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా మనం కరెక్ట్ డిసిషన్ చేస్తాం సరే వినాయక చోతులకి పర్మిషన్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే సో ఒక చిన్న ఫ్యామిలీస్ మధ్య జరిగిన ఒక చిన్న ఇష్యూని మతాల మధ్య ఘర్షణలాగా మార్చడం జరిగింది కొంతమంది వాళ్ళ పొలిటికల్ ఆస్పిరేషన్స్ కోసం ఇదంతా చేయడం జరిగింది దీని మీద మేము ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాము ఇక్కడికి అరెస్ట్లు కూడా చేశాం కొన్ని మొత్తం ఏడు కేసులు పెట్టడం జరిగింది ఎక్కడెక్కడైతే దాడులు చేశారో ప్రతి చోట ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తూనే ఉన్నాము వీళ్ళందరి మీద తగిన చర్యలు తీసుకుంటాం కానీ ప్రస్తుతం మాకున్న ఫస్ట్ ప్రయారిటీ లాండ్ ఆర్డర్ రిస్టోర్ చేయడం అదే పనిలో ఉన్నాము ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లిఫ్ట్ చేసే దాని గురించి మేము మానిటర్ చేస్తున్నాము నిన్న కూడా లోకల్ వాట్సాప్ గ్రూపుల్లో సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం జరిగింది ఈ వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే చాలా బాధాకరం ఇంత నిన్న మీటింగ్ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మతానుమతి ఘర్షణలు జరగాలి అని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం జరిగింది ఏమాత్రం సబబ్ కాదు ఎవరైనా సరే ఇట్లాంటి వాళ్ళకి పాల్పడి మతాల మధ్య ఘర్షణలు రెచ్చగొట్టేలా చేసినా దీనికి మతాల మధ్య ఘర్షణలు వచ్చేలా స్లోగన్స్ రైస్ చేసినా చాలా సివియర్గా యాక్షన్ తీసుకుంటాము ఈరోజు పీస్ కమిటీ మీటింగ్లో కూడా ఉన్న మేము అన్ని లీగల్ ఆప్షన్స్ కూడా చెప్పాం ఇది అందరికీ రీచ్ అయ్యేలా ఉండాలని ఈరోజు చెప్పడం జరిగింది ఈరోజు కూడా మానిటర్ చేస్తుంటాము అందరూ పీస్కి ఎగ్రి అయ్యి ఎటువంటి గొడవలు లేకుండా ఉంటారని అండ్ సోషల్ మీడియాలో ఎటువంటి అసత్య ప్రసారాలు చేయకుండా ఉంటారని నమ్ముతున్నాము ఏదైనా జరగకుండా ఉన్న ఎడల ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇమీడియట్గా లిఫ్ట్ చేయడం జరుగుతుంది దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు కానీ లాండ్ ఆర్డర్ కంటే అతీతం ఏది కాదనే ఉద్దేశంతోనే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కంటిన్యూ చేయడం జరుగుతుంది ఈరోజు రాత్రి రేపు కూడా మొత్తం మానిటర్ చేసేసి దానికి తగినట్లు మేము స్టెప్ తీసుకుంటాం అలానే ఇమీడియట్గా మనకి వినాయక చెబుతుంది ఈ పూజ చాలా ప్రశాంత వాతావరణంలో జరగాలి అండ్ ఈ రెండు కమ్యూనిటీస్ మధ్య కూడా ఫ్రెండ్లీ నేచర్ ఉందని ప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో మేము దీన్ని ఇంపార్టెంట్గా తీసుకోవడం జరిగింది నేను మరియు కలెక్టర్ సార్ ఇక్కడే ఉండి ఏదైతే సరే ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో అన్నింటినీ కూడా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ జరిగేలా చూసుకుంటాం సో మా తరపు నుంచి చెప్పేది ఎవరు ఎటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా ఊరుకునేది లేదు పీస్ కమిటీ మీటింగ్ ఆల్రెడీ జరిగింది రెండు కమ్యూనిటీస్కి వెళ్లాల్సిన మెసేజ్ కూడా ఆల్రెడీ వెళ్ళింది సో అందరూ పీస్ఫుల్గా ఉంటే అందరికీ ప్రయోజనం లేని పరిస్థితుల్లో చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది దీనికి సంబంధించి డీటెయిల్గా మాట్లాడాము సో ఎవరు చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో దయచేసి పాల్గొనవద్దు సోషల్ మీడియాలో నమ్మద్దు అండ్ మాబులో కలిసినప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తున్నారు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా ఎవరైతే బిహేవ్ చేశారో ఆ రోజు అలా అన్ని రకాల వీడియోలు మా దగ్గర ఉన్నాయి ఎవరు ఆ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు ప్రజలకి శాంతి భద్రతల దృష్ట్యా భంగం కలిగించారు రాళ్లు విసిరారు కర్రలు తీసుకొని తిరిగారు ప్రతి ఒక్కరూ మేము మానిటర్ చేయడం జరుగుతుంది ఎవరి మీద అయితే సరే ఎక్కువ కేసులు ఉన్నాయో వాళ్ళని పీడీ యాక్ట్ కింద వన్ ఇయర్ జైలు శిక్ష విధించేలా చేస్తాము ఎవరైతే సరే ఇక్కడ లా అండ్ ఆర్డర్ వైలేషన్స్ చేస్తారో వీళ్ళని ఎక్స్టర్నమెంట్ ఇక్కడి నుంచి ప్రాంత బహిష్కరణ కూడా చేస్తాం ఇది అందరి ముందు చెప్పడం జరుగుతుంది సో ఎటువంటి ఈ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడవద్దు సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రసారాలు నమ్మద్దు అందరూ భాయి బాయి అని నేచుడుతో ఉండాలని కోరు